Hi friends, welcome back to SRpatel electrical. ఈరోజు వీడియో వచ్చేసి ఒక ప్రోడక్ట్ అన్బాక్సింగ్ వీడియో. ఇది చిన్న చిన్న యూట్యూబర్స్కి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది ఈ ప్రోడక్ట్. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది ఈ ప్రోడక్ట్ ఏంటిదనేది. దీన్ని మూడు రకాలుగా వాడుకోవచ్చు. స్టాండ్ మోడ్గా and bracket mode, selfie stick, mobile స్టాండ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ నేను అమెజాన్లో పర్చేస్ చేశాను. ఈ ప్రోడక్ట్ లింక్ కావాలంటే సెల్ఫీ అని కామెంట్ చేయండి, నేను మీకు డిఎం చేస్తాను. ముందుగా ఈ ప్రోడక్ట్ విషయానికి వస్తే దీన్ని మూడు రకాలుగా వాడుకోవచ్చు. మొబైల్ స్టాండ్ గాను, సెల్ఫీ స్టిక్ గాను అండ్ బ్రాకెట్ మోడ్ గాను వాడుకోవచ్చు. ప్రోడక్ట్ క్వాలిటీ వచ్చేసి చాలా స్టాండర్డ్గా, బిల్డ్ క్వాలిటీ బాగుంది. కింద పుష్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. మీరు ఎక్కడైనా స్టాండ్ చేసుకొని వీడియో చేసుకోవచ్చు. హైట్ పెంచుకోవడం, తగ్గించుకోవడం ఉంది. మీకు ఎంత హైట్ కావాలంటే అంత హైట్లో పెట్టుకోవచ్చు. చూసారు కదా, మొబైల్ ఎలా కావాలంటే అలా స్టాండ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి వైర్లెస్ కంట్రోలర్. దీనికి ఛార్జింగ్ పిన్ కూడా ఇచ్చారు. దీన్ని మనం ఛార్జ్ చేసి ఆన్ చేస్తే కెమెరాని కంట్రోల్ చేసుకోవచ్చు. కెమెరాని ఆన్ ఆఫ్ ఫ్యూజ్ ఆన్ చేసుకోవచ్చు. లాక్ కూడా ఇచ్చారు. మనం ఎక్కడికైనా తీసుకెళ్ళేటప్పుడు ఈ లాక్తో పట్టుకొని తీసుకెళ్ళచ్చు. చూసారు కదా ఎంత స్టాండర్డ్గా ఉందో, కొంచెం కూడా బెండ్ అవ్వట్లేదు. చాలా క్వాలిటీగా ఉంది ప్రోడక్ట్. మొబైల్ కింద పడిపోతుందనే భయం ఏం అవసరం లేదు. బిల్డ్ క్వాలిటీ బాగుంది. చాలా పోర్టబుల్గా ప్యాకెట్ టైప్లో ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు. వైర్లెస్ రిసీవర్ అక్కడ ప్లేస్ చేసుకొని ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు. ఈ ప్రోడక్ట్ లింక్ కావాలంటే సెల్ఫీ అని కామెంట్ చేయండి, నేను నీకు డిఎం చేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేస్తుండే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.